నిన్నటి నుంచి తిరుగుతున్నాం. ఈ విధంగా చేస్తే ఎట్లా చెప్పు? బాగలేని వాళ్ళమి ఎట్ట ముసలోళ్ళు ఉండరు, ఎట్టుండారా? నాకే ఇట్టుందంటే ఇంకా ముసలోళ్ళు ఎట్టుంటారు చెప్పు? ఏడిచ్చారయ్యా? ఇవ్వలేదు నాయన, కార్డులు ఇచ్చేస్తుండారు.
ఏం చెప్తున్నారు?
ఏం చేస్తాడో పోండి, తీసుకోపోండి కార్డులు, మీ కార్డులు మీరు అని చెప్తుండారు.
ఒక్క వరుసలే మాది ఇందుకూరుపేట.
ఏ ఊరు? ఏ ఊరు? ఎందుకు వచ్చావు?
అకౌంట్లో వేయకుండా ఐసీ బ్యాంక్కి వేసారు. ముసలామె ఏం వస్తుంది, ఏం కనుక్కొని రాగలుగుతుంది? ఎప్పుడు వచ్చి 9 గంటలకు వచ్చి కూర్చొని ఉంటే నేను వచ్చినప్పుడు ఎత్తుక్కుంటా, ఇంకా రాలేదేమని. ఇందుకూరుపేట బ్యాంకులు వేస్తే అక్కడక్కడ తీసుకుంటారు సాయంత్రం దాకా ఆయన ఉండి. ఈ ఎండలో ఎడబడిపోతే ఏముంది? 2000 కోసము అన్నంలే ఏమో. ఇప్పుడు దూసుకొచ్చిన ఇప్పుడు అన్నం నేను ఇందుకూరుపేట నుంచి వచ్చిన.
బ్యాంక్ ఆడేయకుండా ఇక్కడ బొమ్మను ఏసీ బ్యాంక్ బామ్మన్నారు.
ఎన్ని గంటలకు వచ్చావా?
నేను పొద్దున వచ్చినా సార్, పొద్దుటానికి ఆడ తిరిగి ఏడ తిరిగి ఇట్ట సరిపోతా ఉంది.
ఇప్పుడు ఏం చెప్పారా?
ఇప్పుడు ఏం చెప్పా, ఆడ సందు ఉంటే కదా 100 రూపాయలు తీసుకొని రాసిస్తున్నారు. ఆ గంటలో డబ్బులు ఏంటి నేను ఏసీ బ్యాంకులో వాళ్ళే తీసుకుంటారు, రాసేవాళ్ళు.
100 రూపాయలు ఎవరు తీసుకుంటున్నారు?
అయ్యా నాకు చెప్పారు డబ్బులు ఇస్తే కదా ఈ వంతన చెమటలు గారిపోతా చచ్చిపోతుంటే.
ఎన్ని గంటలకు వచ్చావా? ఎన్ని గంటలకు వచ్చావు నువ్వు?
మేము పొద్దున వచ్చినాం, 9 గంటలకు వచ్చినాం పొద్దున.
ఇప్పుడు దాకా డబ్బులు ఇలా.
ఇప్పటికి ఏ
అసలు ఆ ఏసీ బ్యాంక్ కాడికి ఏడకి ఆడకి తిరిగి తిరిగి.
ఉదయం వచ్చాం, కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పులు పుడతా ఉన్నాయి.
నిలబడలేకపోతుంటే.
ముందు అసలు నాకు ముందు నిల్చుకోలేకుండా ఆపరేషన్ చేసి కాలుక కూర్చోలేక నిల్చుకోలేకుంటే దోసేస్తుంటాడా. నేను ఏం చేసేది? అంతకుముందు భోజనం ఇస్తున్నారు, ఇప్పుడు లేకపోతున్నారు. ఆయాసం మొత్తం ఉంది, ఆయాసం వచ్చేస్తుంది.
కర్మ నాయన.
ఎప్పుడు లేదైతే మన సేవ అయిపోయిందా? మొన్న సచివాలయం పొమ్మన్నారు, ఆడిపోయినా చెప్పులు కూడా లేవు. ఆడిపోతే ధనలక్ష్మి పొమ్మన్నారు, ఆడిపోతే ఇలా పోస్ట్ ఆఫీస్కి పోయినా ఆడ ఇలా, మా ఊళ్ళో ఇలా, మళ్ళీ ఏడికి పొమ్మన్నారు. మనం చూస్తే 2000 మంది ఉన్నారు, వెనక్కి వెళ్ళిపోయినా. మళ్ళీ ఇవాళ పొద్దున్న వచ్చి 7 గంటలు చూడాల.
సరేలే, బాధపడబాక, ఏడవబాక.
నెల్లూరు ఏకో కాలనీ 5వ వీధి. ప్రతి మాకు సచివాలయంలో ఇస్తూ ఉన్నారు. ఈ తర్వాత ఐసిసి బ్యాంక్ అన్నారు. ఐసిసి బ్యాంకు నిన్న పోయినాను, అంతకుముందు ఒకరోజు పోయినాను. మళ్ళీ ఈరోజు అంటే విఆర్సీ గ్రౌండ్లో ఇస్తారన్నారు. విఆర్సీ గ్రౌండ్లో ఇస్తే ఇప్పటికీ మాకు ఏది లేదు. ఏలు ముద్ర ఇచ్చుకున్నారు, ముద్ర పడింది, పడక పడక పడింది, ఇప్పుడు డబ్బులు లేదు.
ఇదివరకు ఇంటికి వచ్చేస్తున్నారు.
ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఇప్పుడు ముద్ర కూడా పడింది, డబ్బులు ఏమి ఇలా. మళ్ళా ఎన్నో తేదీ నేను ఫోన్ చేస్తాను, ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఆమె ఏది పరిస్థితి?
మళ్ళా 100 రూపాయలు అడుగుతున్నారంట.
100 రూపాయలు అడిగారు, నాకు లేవని చెప్పినా తీసుకోలేదు. మళ్ళా ఫోన్ నెంబర్ రాసిచ్చింది. అది 100 రూపాయలు అడిగారు.
రాలేక బాగలేని దాన్ని ఏం చేసేది?
ఈడ మళ్ళీ 100 రూపాయలు ఇవ్వాలంట, నిజమేనా?
నాకు తెలియదు నాయన. ఇప్పటికి వచ్చినాం, పొద్దున వచ్చినాం, పొద్దున వచ్చినాం, కూర్చొని ఉన్నాం. ఇప్పటికి రాసిలా పొద్దుట నుంచి కూర్చొని ఉన్నాం.
తాత మండలా నీకు ఏ మండలం మీది? మీరు బ్యాంకులో తొక్కిసలాట, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీరు బ్యాంకులో తొక్కిసలాట జరుగుతుందని చెప్పి ఇక్కడ ఫ్రీగా కూర్చొని పెట్టి చేపిస్తున్నాం. మీరు ఎక్కడ కూడా వద్దంటే వాళ్ళు ముగ్గురు ఇంటికి వెళ్తారు. మీరు ప్రశాంతంగా చేసుకోండి. ఎవరో వచ్చేసారు. వాయిస్ వైవా రా బ్రదరు, ఎవరు పంపించారు మిమ్మల్ని?